ఇదిరా కల్లు గీత కార్మికుల పోరు పద్య కవితలోని ఒక పద్యం. వనములోన ఉన్న, వనములోన ఉన్న, వల్లకాడులో ఉన్న, గుట్ట మీద ఉన్న, గట్టునున్న, చెట్టులోన ఉన్న, చెట్టులోన ఉన్న, పుట్ట మీదయునున్న, వలచినట్టి తాడు వదలవోడు. ఆ, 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 ఆ. కల్లు గీత కార్మికుడు తాను నచ్చిన తాటి చెట్టు, బాగా కల్లు అయ్యే తాటి చెట్టును తోటలో ఉన్న, శ్మశాన వాటికలోనున్న, ఎక్కరాని గుట్ట గట్టు మీదనున్న, పెద్ద చెట్టు పుట్టలోనున్న కానీ ధైర్యంతో దానికి దారి ఏర్పరచుకొని కల్లు గీస్తాడు.